సాయిబాబా మాటలు – ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి సందేశం. బిడ్డా, నీవు ఉన్నత విద్య కోసం తపిస్తున్నావు. మంచి విద్య, మంచి భవిష్యత్తు కోసం నీ మనసు నిన్ను ముందుకు తోస్తోంది. నీవు పడే శ్రమను, నీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని నేను చూడగలుగుతున్నాను. కానీ కొన్నిసార్లు జంకినప్పుడు, నీ మనస్సు అలజడి చెందినప్పుడు నన్ను తలచు. విద్య అనేది కేవలం పుస్తకాల సమాచారం కాదు, అది జీవితాన్ని మారుస్తుంది. నేర్చుకోవాలనే తపన, ఆశయ సాధనకు నన్ను తోడుగా ఉంచు. నేను నీకు అవసరమైన జ్ఞానాన్ని, ధైర్యాన్ని, సహనాన్ని ప్రసాదిస్తాను. పరీక్షల భయాలు వచ్చినా, అవకాశాలపై సందేహం కలిగినా భయపడవద్దు. ఓం సాయినాథాయ నమః అనే నామాన్ని ప్రతిరోజూ జపించు. నీకు తగిన విద్యాసంస్థ, సరైన మార్గదర్శనం మరియు విజయానికి కావలసిన బలాన్ని నేను కలిగిస్తాను. నీవు విద్య కోసం చూపిస్తున్న తపన నీ భవిష్యత్తును నిర్మించబోతుంది. ఆ తపనకు నా దీవెనలతో వస్తాయి. నీవు ఆశించిన స్థాయికి చేరుకుంటావు, కానీ నమ్మకం మాత్రమే నీ సత్యమైన శక్తి. నమ్ము, నేర్చుకో, నన్ను పిలువు. నీ విజయం తప్పక నీ వైపు వస్తుంది. ఓం సాయినాథాయ నమః. నీ బంగారు రోజులు వచ్చేవి ఖచ్చితంగా వస్తాయి. నన్ను వదలవద్దు, నేనే నీకు మార్గం, శరణం చూపిస్తాను. ఓం సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయి నాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా ఆశీర్వాదంతో లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Shri Sachchidananda Sadguru Sai Nath Maharaj key జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయి నాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయి నాథ్ మహారాజ్ కీ జై.